సమరసింహారెడ్డి సినిమాల గొడ్డలు పట్టుకొని కంటికి అవుపడ్డ విలన్ గాళ్ళందరినీ కస్సా బిస్సా నరుక్కుంటా పోయి నీ ఇంటికొచ్చా నీ నట్టింటికొచ్చా అని విలన్ ఇంటికి పోయి డైలాగులు కొడతాడు చూడు రీ మన బాలయ్య బాబు. మరి సినిమా సీన్ ఫాలో అయిందో తనకే అట్లా చేయబుద్దయిందో తెలియదు కానీ సేమ్ గట్నే భుజం మీద ఒక గొడ్డలి పెట్టుకొని బండి మీద ఇంకో రెండు కత్తులు పెట్టుకొని ఊరంతా తిరుక్కుంటా దుష్మన్ మీద ఎట్లా దండయాత్రకు పోయిండో చూడు రీ పెద్దన్న.
ఇక చూసిర్రా, same to same Samarasimha Reddy scene దించేసిండు అన్న. ఆ సినిమాల గొడ్డలు పట్టుకొని గిట్టనే పోతాడు మన బాలయ్య బాబు. ఈడ రియల్గా అదే రిపీట్ చేసిండు అన్న. అక్కడ బాలయ్య అయితే ఇక్కడ బ్రహ్మయ్య. ఎక్స్ట్రాగా బండి మీద 2-3 కత్తులు కూడా పెట్టుకోండు చూడు స్పేర్లా. గొడ్డలు బొక్కిపోతే కత్తులు వాడదాం అనుకున్నట్టుండు. బాపట్ల జిల్లా మార్టూరు మండలంలో ఉన్న ద్రోణాదుల బెల్ట్ షాప్ కాడ గీ ఆర్టీసీ డ్రైవర్ సుబానీతోని మందుకాడ లడాయిందట బ్రహ్మయ్యకు. ఈ ఇద్దరు బాగానే అనుకున్నట్టున్నారు. ఈ ఆడికెళ్ళి సుబాని అనట ఆయన తప్పించుకొని పరారైనట. నా కంటికి చిక్కకుండా ఎటు పోతాడు వాడు, ఒక్క దెబ్బతోని వాని తలకాయను గుమ్మడికాయ నరికినట్టు నరుకుతా అనుకుంటా భుజం మీద బాలయ్య బాబు లెక్క గొడ్డలు పెట్టుకొని ఊరంతా తిరుక్కుంటా, ఒరేయ్ సుబాని ఎక్కడ దాక్కున్నావురా, నీ ఇంటికొస్తా నీ నట్టింటికొస్తా అని అందరినీ భయపెడుతుండట. మళ్ళీ ఈయన ఎవరో తాగుబోతు రౌడీ గుండాగాడు కూడా కాదు, ఎంఆర్ఓ ఆఫీసులో నౌకరీ చేసే వీఆర్ఏనట. ఈయన భయానికి పోలీస్ కంప్లైంట్ చేసిరట ఆ ఇంటోళ్ళు. ఈ బ్రహ్మయ్య ఇట్లా చేసుడు కొత్త ఏం కాదట, కిక్కు ఎక్కువైనప్పుడల్లా ఇట్లా కిరాక్ కిరాక్ చేసుకుంటా ఊరంతా ఆగమాగం చేస్తుండట. ఊళ్ళో ఈ బెల్ట్ షాప్ చేయబట్టి ఊకూకేసుంటి కొట్లాటలు కామనేనని ఊరోళ్ళు అనబట్టిరు. మార్టూరు ఆబ్కారీ పోలీసు వాళ్ళు కూడా మంచిగానే పెంచి పోషిస్తున్నట్టురు కదా బెల్ట్ షాపుల దందాను.